నా వైపు అట్లా చూడకు.
ఏమన్నా నొప్పి వస్తే గూగుల్ అంటే క్యాన్సర్ అని చెప్తుందంట. మమ్మీలేమో నువ్వు ఇందాకనే ఫోన్ చూసావు కదా అందుకే నీకు నొప్పి వచ్చింది, నువ్వు ఇందాక ఎక్సర్సైజ్ చేసావు కదా అందుకే నీకు నొప్పి వచ్చింది అంటారంట. అసలు ఎక్సర్సైజ్ చేయాలి కదా మమ్మీ. ఇప్పుడు నిజంగా బేబీ వస్తుందేమో అందుకే నొప్పి వస్తుందేమో, నాకు తెలియదు కదా. సీమంతం ఉంది, ఏం చేయాలి నేను?
అన్నీ పెట్టుకున్నావు పనులన్నీ, ఇప్పుడు డెలివరీ అయితే ఎట్లా?
నాకు పొద్దున్న నుంచి చాలా పెల్విక్ పెయిన్ వస్తుంది, నడవలేకపోతున్నా అసలు. నడవలేక, కూర్చోలేక, నుంచోలేక అట్లున్నాను. ఎందుకో నాకు తెలీదు,
కొంతసేపు పడుకుంటావా?
అట్లుంది. నేను పడుకోను. నా సీమంతం కోసం నేను మా మమ్మీని ఇండియాలో షాపింగ్కి పంపించాను. అమీర్పేటలో ఎక్కడికి వెళ్ళా? విఆర్కే Varamahalakshmi అంటే అదేనా?
VRK silks.
అది అబ్రివేషన్కి దానికి మ్యాచ్ అవ్వట్లేదే. సరే, అమీర్పేటలో 2-3 షాపులు తిరిగారు. కంచిపట్టు శారీ కావాలి ఆర్ లేటెస్ట్గా ఏమొస్తుంది కావాలి అని అడిగాను. సో మా మమ్మీ మా తమ్ముడు వెళ్ళి ఈసారి ఇన్స్టాగ్రామ్ పేజెస్లో కాకుండా డైరెక్ట్ షాప్లో తీసుకుందామని వెళ్ళి కొన్నాము. సో ఆ శారీస్కి బ్లౌజెస్ కుట్టించుకున్న శారీస్ వచ్చాయి సీమంతంకి. సో నేనేం మెయిన్గా ఏ శారీ వేసుకుందాం అనుకున్నా, మిగతా శారీస్ కూడా ఊరికే కొనుక్కున్న తర్వాత ఈవెంట్స్కి పనికొస్తాయేమో అని అట్లా కొనుక్కున్నాను. సో అబ్బా ఏమో ఎక్కడికి వెళ్ళావు, ఏ షాప్కి వెళ్ళావు గుర్తులేదా?
వరమహాలక్ష్మియా? వరమహాలక్ష్మి అమ్మా.
అమ్మా అమ్మా ఫస్ట్ ఇలా చూపిస్తాను, డిఫరెంట్ డిఫరెంట్. ఇక్కడ వచ్చి కూర్చున్నాడు. నువ్వు కూర్చోతావా పట్టు చీరలు? వాడు దిగుతాడంట, దిగని.
అందులో కూర్చుంటాడట. ఏంట్రా నువ్వా?
కూర్చో నాన్న, నిన్ను ఎవరు వద్దన్నారు, కూర్చో, ఎక్కు.
కూర్చో.
Good boy. వాడి కొంట్లో బాగాలేదు పాపం ఇవాళ.
సరే, నువ్వే గుడ్ బాయ్వి.
ఫస్ట్ శారీ అంటే ఈ శారీ నేను సీమంతంకి కట్టుకోను. ఇది మీకు బ్లాక్ లాగా కనిపిస్తుంది కానీ ఇది బ్లాక్ శారీ కాదు, it is dark green. ఇట్లా లైట్లో చూస్తే చాలా కనిపిస్తుంది, డిఫరెంట్ కలర్ కనిపిస్తుంది కానీ బ్లాక్ లాగే ఉంది. ఇది ఊరికే నాకు నచ్చి తీసుకున్న శారీ. ఇది చాలా తక్కువ ప్రైస్, ఎంత 2500, 3000
3500.
జస్ట్. కానీ అట్లా లేదు, నాకు అట్లా లేదని అనిపించింది. So it's looking so good. ఎప్పుడైనా కట్టుకుందామని కొనుక్కున్న చీర. అండ్ then next ఈ కలర్ నాకు అసలు లేదు ఎక్కువ శారీస్. సో ఈ కలర్ అండ్ ఈ బార్డర్ లేవు అని చెప్పి ఇది లాస్ట్కి ఫ్రీగా తీసుకున్న శారీ. వాడి కన్నుకి ఏదో అంటింది, అందుకే.
ఇది ఈ దారం అంటుంది.
ఉండు తీస్తా, తీసా, ఇప్పుడు లేదు ఇక. నేను అట్లా అన్నప్పుడల్లా నీకు భయం వేస్తుందా? అని ఇట్లా అనుకుంటే భయం వేస్తుంది నాకు. చూసిన తర్వాత నచ్చలేదు, వచ్చిన తర్వాత నచ్చలేదు అంటే ఇంకొక స్పేస్ శారీ ఉంటుంది వేసుకోవడానికని ఇలా కొన్నామని లాస్ట్లో ఈ శారీ వద్దులే డబ్బులు ఎక్కువవుతున్నాయి అంటే వాళ్ళు ఫ్రీ తీసుకోండి మేడం సరే అని ఫ్రీ ఇచ్చారు. ఊరికే ఇది జస్ట్ వైన్ కలర్ బార్డర్ బాగుంది అని చెప్పి
వైన్ కలర్ బార్డర్ ఎల్లోకి డిఫరెంట్గా ఉన్నది.
అంతే జస్ట్ తీసుకున్నాం. కట్టిందా పెట్టిందా నా మొహం. ఇగో ఇంకోటి ఈ కలర్ శారీ నచ్చింది. ఇన్ఫ్యాక్ట్ చాలా అంటే ఈ కలర్లో శారీ బాగుంది అని అనిపించింది. నేను ఇట్లా ఈ ఫ్లవర్ ప్రింట్లో తీసుకుందాం తీసుకుందాం అని అనుకుంటున్నా. ఈ కలర్ బాగుంది, చూస్తే వీడియోలో చాలా బాగుంది అని అనిపించింది నాకు శారీ. అండ్ ఇలా ఇలా ఓపెన్ చేస్తే
వాళ్ళు కట్టుకొని చూపించారు అక్కడ ఉన్న వాళ్ళు.
<laughs> ఇది
ఇది కొంగు,
ఇలా వచ్చింది, బాగుంది అనిపించింది, గ్రాండ్గా ఉంది అనిపించింది. ఇప్పుడు కాకపోయినా తర్వాత బేబీ ఫంక్షన్స్ ఉంటాయి కదా ఏదో ఒకటి, సో అట్లా కట్టుకున్నా. నన్ను మడతపోతుంది
ఇది ఇక్కడికి నేను మడత పెడతాను.
ఇట్లా.
నేనున్నా కదా,
అబ్బా నేనున్నాను.
నేనున్నా.
సో ఈ కలర్ బాగుంది కదా. నేను 3 శారీస్ చూపిస్తాను మీకు. 3 శారీస్లో ఏమి శారీస్కి ఎవరెవరు ఓటేస్తున్నారో నాకు చెప్పండి. సో ఈ శారీ బాగుంది. ఓయ్ మా ఇల్లు ఆ బొమ్మట ఇవ్వండి, అది చూడండి. వాడికి ఒంట్లో బాగాలేదు అని చెప్పాం మనం స్టార్టింగ్లో.
ఒంట్లో బాగాలేని వాడు చేసే పనులేనావి.
ఇది నాకు చాలా నచ్చిన కలర్. సమ్హౌ బేబీ అని బేబీ గర్ల్ అని తెలిసిన తర్వాత పింక్ కట్టుకోవాలి చీర, పింక్ కట్టుకోవాలి సీమంతంకి అని అనిపించింది. సో ఇది కూడా ఈ ప్రింట్ ఇలా పింక్ చూడగానే ఇంకా రాణి పింక్ అలా తీసేసుకోవాలి అట్లా అనిపించింది షాప్లో కూడా. ఈ రెండు డిజైన్స్ కొంచెం సిమిలర్గానే ఉన్నాయి తర్వాత చూస్తే, కానీ నాకు ఇక ఈ కలర్ నచ్చి నేను తీసేసుకున్నా. దీనికి నేను కాంట్రాస్ట్ బ్లౌజ్ చేయించాను, అందుకనే సేమ్ పింక్ పింక్ అయిపోకుండా డిఫరెంట్ కలర్ బ్లౌజ్ చేయించా, చూపిస్తా.
బట్ ఇది జస్ట్ ప్యూర్ కలర్ నచ్చి తీసుకుంది, because everything inside this was pink, pink, pink. బాగుంది కదా కలర్?
ఇది సెల్ఫ్ బార్డర్.
సో నేను కాంట్రాస్ట్ బ్లౌజ్ పెట్టించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇట్లా. ఇవి అరౌండ్ ఈ రెండు కలిపి 15K రేంజ్లో ఉన్నాయి ఈ రెండు శారీస్. కంచిపట్టు ఈచ్ 15K. And చచ్చడా, మా మమ్మీ శారీ చూపిస్తా ఫస్ట్. ఇది మా మమ్మీకి కూడా అక్కడే తీసేసుకున్నాం. సో ఇన్ని శారీస్ తీసుకున్నాం కాబట్టి అతను మా క్లాస్లో ఒకసారి మా మోహన్ అలా పడేసాడు. సో ఇది మా మమ్మీకి లావెండర్ అండ్ బ్లూ కలర్ చాలా బాగుంది అని అనిపించింది నాకు, డిఫరెంట్ కాంబినేషన్. అండ్ దీని మీద హార్స్ ప్రింట్ వచ్చింది ఇట్లా బార్డర్లో, ఇట్లా హార్సెస్ ఉండి చాలా బ్యూటిఫుల్గా అనిపించింది తీసుకునేటప్పుడు. అక్కడ మా మమ్మీకి కూడా ఇన్స్టెంట్గా నచ్చేసింది. అండ్ ఇది కొంగు. And lavender and blue are కొంచెం రేర్ కాంబినేషన్, అందుకని ఇంకా తీసేసుకున్నాం, బాగుంది కదా అని చెప్పి.
ఎప్పుడు చూడని కాంబినేషన్స్.
అండ్ తెల్లగా ఉంటుంది, కొంచెం మ్యాచ్ అవుతుందిలే అనుకున్నా ఇట్లా.
అమ్మా.
నా ప్రెగ్నెన్సీలో ఇంకా పిగ్మెంటేషన్ వచ్చి నేను ఇలా ఉన్నాను. టచ్చడా! ఇది నా సీమంతం శారీ. ఇది యాక్చువల్లీ ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క కలర్ కనిపిస్తుంది. ఇప్పుడు మీకు ఏ కలర్ కనిపిస్తుందని నాకు తెలీదు. But this is like onion pink, onion baby pink mix. ఇదేమో డార్క్ బ్లూ జరీ వచ్చిన పట్టు బార్డర్ అనమాట. ఇది వాళ్ళు ఏంటండి ఇది అంటే ఒకరు అంటారు ధర్మవరం సిల్క్ అని, ఇంకొకరు అంటారు కంచిపట్టే అని, ఇంకొకరు అంటారు మీనాకారి అని ఆ రోజు కదా.
మీనాకారి ఉంది.
ఏమో ఏమో అసలు.
ఈ ప్రింట్ మీనాకారి.
ఓకే, సో ఈ ప్రింట్ మీనాకారి ప్రింట్ అంట. కిందనేమో జరీ బార్డర్ వచ్చింది. శారీ ఏమో కంచిపట్టు రిలేటెడ్ అని అంటారు. I don't know what it is, but నాకు ఈ శారీ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. అండ్ దీని మీద వచ్చిన చాలా బాగున్నాయి.
మామిడి పిందెలు.
అండ్ నేను ఫిక్స్ అయ్యాను చూసినప్పుడే డార్క్ బ్లూ బ్లౌజ్ చేపించుకుందామని. దీనికి వచ్చిన బ్లౌజ్ గోల్డ్ కలర్లో ఉంది, but I was not going for it. Dark blue అయితే కాంట్రాస్ట్గా బాగుంటుంది. ఈ శారీలో కూడా డార్క్ బ్లూ, డార్క్ బ్లూ అట్లా వచ్చినాయి. సో యా, అండ్ నేను పింకిష్ షేడ్లోనే వేసుకుందాం అనుకున్నాను శ్రీమంతానికి, బేబీ గర్ల్ కాబట్టి. ఇది ఆర్ ఇది వేసుకుందాం అనుకున్నా, ఇది ఆర్ ఇది, ఏది ఏది బాగా కుదిరితే అది వేసుకుందాం అనుకున్నా. బట్ ఈ శారీ చూసిన తర్వాత కూడా నాకు చాలా బాగా నచ్చింది ఇంకా. So I'm proceeding with this one only. నేను రెండు చీరలు కట్టుకోను, ఒకటే కట్టుకుంటా.
ఓపిక.
ఇప్పుడు నేను అదవలేకుండా ఉన్నాను.
సరే.
రెండు ఎక్కడ కట్టుకోను?
మాట్లాడుకుంటే ఆయాసం కూడా బాగా వస్తుంది.
అవును, ఫోన్లో మాట్లాడినా అట్లనే వస్తుంది, ఆయాసంగా అట్లా ఉంది. సో
వీటి బ్లౌజులు చూపినా.
యా, దీనికి నేను బ్లౌజెస్ కుట్టిపించుకున్నా, ఈ శారీస్ అన్నిటికీ కుట్టిపించుకున్నా. ఎందుకంటే మళ్ళీ నేను ఇండియా రావాలనే ప్లాన్, నెక్స్ట్ 5-6 మంత్స్లో రావాలని ప్లాన్. కానీ వస్తానో రానో తెలీదు. కానీ ఈలోపు బేబీకి చాలా ఈవెంట్స్ ఉండుండొచ్చు, ఏదైనా చేస్తాం కదా, ఇట్లా ఉయ్యాలలో వేయటం, పుణ్యవచనం అట్లాంటివి ఆర్ ఎనీథింగ్. ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి, నెక్స్ట్ దసరా, దివాళీ ఏమేమో ఉంటాయి కదా. సో బ్లౌజెస్ కుట్టించుకొని పెట్టుకుంటే బాగుంటుందని కుట్టించేసుకున్నా.
మాయిలో
అంటే అసలు ఒక ఈవెంట్కి ఇన్ని బ్లౌజులు ఎందుకు అని అనిపిస్తుంది కదా. సో నెక్స్ట్ ఏం ఈవెంట్స్ వస్తాయి, ఏం పండుగలు వస్తాయి మనకు తెలియదు, నేను ఎప్పుడు వేసుకుంటానని ఊరికనే తెప్పించుకున్నా అంతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ చీరల షాప్కి వెళ్తే మనల్ని ఎవరు ఆపలేరు. ఆ తర్వాత 2 రోజులు ఫీల్ అవ్వాలి ఆబ్వియస్లీ, ఎందుకు ఇన్ని కొన్నాము అని. సో అట్లాంటివన్నీ అయిపోయినాయి. బ్లౌజెస్ are extraordinary, చాలా బాగా వచ్చాయి. డిజైన్ కానీ కుట్టడం కానీ మోడల్స్ పెట్టడం కానీ సూపర్గా వచ్చాయి. అండ్ ఈ పేజ్ నేను కొత్తగా చెప్పడం లేదు, అంతకుముందు కూడా యూట్యూబ్ వీడియోలో నా పెళ్లి శారీస్ వీడియోలో చెప్పాను. Because తన దగ్గరే నా పెళ్లి బ్లౌజెస్ అన్నీ కుట్టించుకున్నాను. అండ్ then ఇప్పుడు సీమంతంకి రిలేటెడ్ అన్నీ కూడా తన దగ్గరే కుట్టించుకున్నాను. పెళ్లి బ్లౌజెస్లో నా రెడ్ శారీ మీద వేసుకున్న పీకాక్ బ్లౌజ్ అండ్ నేను వ్రతానికి వేసుకున్న బ్లౌజ్, మిర్రర్స్ ఉన్న బ్లౌజ్కి ఎంతమంది అడిగారంటే ఎక్కడ తీసుకున్నారు మీ బ్లౌజ్లు, ఎక్కడ చేపించుకున్నారని. అంత అంత బాగా అప్రిసియేషన్ వచ్చింది వాటికి. అండ్ ఇప్పుడు చూడబోయేవి కూడా మీకు నచ్చుతాయి, because నాకైతే చాలా బాగా నచ్చినాయి. నేను ఈసారి డిఫరెంట్గా పెట్టి కొన్ని కలర్స్ ఇంక్లూడ్ చేసి మరీ చేపించుకున్నా మగ్గం వర్క్. అండ్ తను శ్రవంతి సెకండ్ బ్యూటీ బొటిక్, నేను నా మ్యారేజ్ అప్పుడు కూడా చేపించుకున్నాను, ఇప్పుడు కూడా చేపించుకున్నాను. So let me show you first, పొగడ్డం కంటే కూడా తర్వాత I will show. ఇది నార్మల్గానే ఎనీ ఈవెంట్కి వేసుకుందామని చేపించుకున్న బ్లౌజ్. ఇలా
ఇది ఎల్లో శారీకి
వైన్ కలర్ శారీ చూపించాను కదా ఇందాక మీకు. ఈ శారీ మీదకి ఇలా వెనక మంచి మోడల్ పెట్టి కుట్టించుకున్నాను. తను కూడా బాగా సజెస్ట్ చేస్తుంది, ఈ మోడల్ పెడదాం ఆ మోడల్ పెడదాం అని చెప్పి సజెస్ట్ చేస్తూ ఉంటుంది. సో నాకు ఇలా నచ్చింది, ఇలా పెట్టించుకొని మినిమల్ డిజైన్తో పెట్టించుకున్నా. ఎందుకంటే ఇది ఏ అకేషన్కి వేసుకుంటానో నాకు తెలీదు, ఏదైనా పండగకి వేసుకోవచ్చు అని చెప్పి ఇలా ఇలా చిన్న మగ్గం వర్క్ మిర్రర్ వచ్చేటట్టు అలా చేపించుకున్నాను. బ్లౌజ్ మోడల్ అంతా బాగుంది.
మళ్ళీ ఎల్లో ఇక్కడ వచ్చింది.
ఎల్లో అంటే ఎల్లో మ్యాచ్ ఉండాలనే కదా.
ఇది కూడా పెట్టండి వీడియోలో.
పెడతా. మా హస్బెండ్కి కొంచెం ఓసిడి ఉందండి, వెంటనే కవర్లో పెట్టకపోతే కవర్లో పెట్టు అని అంటున్నా. ఇది నెక్స్ట్ బ్లౌజ్. ఇది మన బ్లాక్ కానీ బ్లాక్ ఒకసారికి ఇచ్చిన బ్లౌజ్. చాలా బాగా కుట్టించాం దీన్ని కూడా. నెక్ మోడల్ చూడండి డిఫరెంట్గా ఉంటుంది. ఇలాంటి మోడల్ నేను పింట్రెస్ట్లో చూసి నాకు ఇట్లాంటిది ఉండాలని అనుకున్నాను. చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇక్కడ థ్రెడ్స్ వస్తాయి, ఇది మెడకు వస్తాయి ఇట్లా ఇలా. ఎనీవేస్ బాగుంది కదా. సో దీనికి కూడా మినిమల్ డిజైన్ పెట్టించుకున్నా, జస్ట్ ఇలా ఒక చిన్న లైన్, కాకపోతే మోడల్ ఎక్కువ మంచిది పెట్టి కుట్టించుకున్నా. ఎందుకంటే ఇవి అంత ఎక్స్పెన్సివ్ శారీస్ కాదు, ఎప్పుడైనా పండగ వేసుకోవడానికి అని అంటూ. ఇది మళ్ళీ నేను తర్వాత పెడతా కవర్లో బ్లౌజ్. ఓకే, ఎందుకులే రెండు కవర్. తను డిఫరెంట్ డిఫరెంట్ కవర్స్లో పెట్టిందంట బ్లౌజెస్, ఎందుకంటే ఒకదానికి ఒకటి టచ్ అయ్యి పూసలు విరిగిపోకుండా ఉండాలని అలా పెట్టింది. సో నెక్స్ట్ మా మమ్మీ చీర, ఈ లావెండర్ కలర్ దానికి ఇలా మగ్గం వర్క్ చేపించాము. చాలా బాగా కుదిరింది. లావెండర్ అండ్ గోల్డ్ ప్రింట్ వచ్చిన బ్లౌజెస్ అన్నమాట. సారీ, లావెండర్ అండ్ గోల్డ్తో యూజ్ చేసి చేసిన మగ్గం వర్క్ చాలా బాగా వచ్చింది. అండ్ బార్డర్ కూడా మిస్ అవ్వకూడదు అని బార్డర్ పెట్టించి ఇలా బ్యాక్ చేతులు ఇలా మొత్తం అలా పెట్టించాం అన్నమాట. చాలా చాలా బాగుంది యాక్చువల్లీ. మా మమ్మీ వేసుకుంటే ఎట్లుంటుందని చూడాలని ఉంది నాకు శ్రీమంతం రోజు. వెరీ నైస్ కదా,
వెరీ నైస్.
బాగా వచ్చింది.
ఆకులు.
ఈ శారీలో మొత్తం ఫ్లవర్ ప్రింట్ లీవ్స్ ఉన్నాయి కాబట్టి మేమేమనుకున్నామంటే మొత్తం ఇలా ఫ్లవర్స్ అంటే లీవ్స్ వచ్చేటట్టు పెడదాం దీనికి అని అనుకున్నాము. సో ఈ ప్రింట్ విత్ ఈ కలర్స్ వచ్చేటట్టు ఇక్కడ అండ్ ఫ్లవర్ లీవ్స్ వచ్చేటట్టు చాలా బాగా కుదిరింది ఈ బ్లౌజ్ కూడా. అండ్ నీట్గా ఉంది. ఇప్పుడు ఇట్లా వేసుకొని చూసినా కూడా ఇట్లా చాలా బాగుంది అని అనిపిస్తుంది. అండ్ ఆల్రెడీ మొత్తం శారీ అంతా ఫ్లవర్ ప్రింటే కాబట్టి ఇట్లా లీవ్స్ ఉంటే బాగుంటుంది బ్లౌజ్ మీద అని బ్యాక్లోనేమో ఇలా పెట్టించాం.
నెక్ భలే వచ్చింది కదా.
ఇది స్కాలప్ నెక్ అంటున్నారు ఈ మధ్య, లైక్ you know మొత్తం ఇట్లా పెట్టించుకోవడం అవన్నీ కూడా. సో మంచి డోరీస్ పెట్టి ఇలా వచ్చింది నెక్, స్క్వేర్ నెక్. నాకు యూజువల్గా రౌండ్ నెక్ అంత ఇష్టం ఉండదు, సో స్క్వేర్ పెట్టించుకున్నాను మొత్తము. ఇది కూడా చాలా బాగా కుదిరింది బ్లౌజ్. నెక్స్ట్ బ్లౌజ్ నేను నా పింక్ శారీకి కాంట్రాస్ట్ కుట్టించుకుందాం అనుకున్నా కదా, నాకు బాటిల్ గ్రీన్ బ్లౌజ్ లేదు. So I thought bottle green blouse కుట్టించుకుంటే బాగుంటుంది అని చెప్పి సో పింక్ దీనికి బాటిల్ గ్రీన్ పెట్టించుకున్నా. అండ్ చూడండి దీనికి చేపించిన మగ్గం వర్క్ అసలు క్రేజీ వచ్చింది. అసలు దీంట్లో ఉన్న డీటెయిల్స్ కానీ కింద వచ్చిన ప్యాటర్న్ కానీ చాలా బాగా వచ్చింది. And pink and green combination అనమాట. ఇది కూడా
gold,
pink green gold. And శారీలో పింక్ ఉంది కాబట్టి ఇక్కడ చాలా పింక్ పెట్టించాము, ఎందుకంటే మ్యాచ్ అవ్వాలి కాబట్టి. ఇది నాకు వేరే బ్లౌజెస్ కూడా సెట్ అవుతుంది, వేరే శారీస్కి కూడా. అండ్ ఇది కూడా చాలా బాగా క్యూట్గా డోరీస్.
అవును, ఇది కూడా స్క్వేర్ నెక్.
నేను స్క్వేర్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా కట్ చేయమని చెప్పా. నాకు రౌండ్ అంత నచ్చదు ఎందుకో తెలీదు, సో స్క్వేర్లోనే ఇలా. అండ్ ఇది వేసుకున్నప్పుడు కూడా ఇలా చాలా బాగుంటుంది. ఇట్లా కొంచెం లూజ్ పెట్టించుకున్నా, ఎందుకంటే ఆ టైంకి 9th మంత్కి వచ్చేసరికి నాకు ఏముంటుందో తెలియదు కదా. ఇవన్నీ ముందే స్టిచ్ చేయించుకున్న బ్లౌజెస్ సైజెస్ ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి లూజ్ పెట్టించుకున్నా. So this is one of the blouses and I love them. మీకేం నచ్చింది? సరే అన్నీ చూపిస్తా, అన్నీ చూపించాక చెప్పండి ఏది నచ్చిందో. మేము ఏదైనా కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్టు చేస్తూ ఉంటాం పనులు, అందుకే మా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉన్నారు. వాడు చూడు, వాడు కూడా ఇక్కడే ఉన్నాడు చీరలతో పాటు.
ఇంకా బ్లూకి
రే
పట్టు చీరలు రావి.
అసలు మన బెడ్ ఇంకా కాస్ట్లీ ఉంటుంది కదా చీర కంటే. బెడ్ ఎక్కి తొక్కి దాని మీద ఏం చేసినా ఏమనుకున్నా అంత పెద్ద రియాక్షనే లేదు. చీర మీద ఎక్కగానే అని అరిచింది. Tada! This is my favourite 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 blouse. చూడండి అసలు ఎంత బాగుందో బ్లౌజ్. నేనైతే I fell in love with this blouse. చాలా బాగా కుదిరింది అనిపించింది శారీ మీదకి. అండ్ అనుకున్నది అనుకున్నట్టే వచ్చింది.
చూడు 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 ఎంత బాగా కుట్టిందో. బా శ్రవంతి ఎంత బాగా కుట్టావమ్మా. అందుకే
దాన్ని దింపు, కిందకి దింపు. ఇలా మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఇలాంటి ఈ వర్క్ వచ్చింది. నాకు ఈ వర్క్ చాలా బాగా అనిపించింది. అండ్ this is మామిడి పిందెల్లాగా ఉన్నాయి కాబట్టి ఈ ప్రింట్ కొంచెం మ్యాచ్ అయింది కూడా అనిపించింది నాకు. ఈ బ్లౌజ్ చాలా బాగా కుదిరింది కదా, నాకైతే భలే నచ్చింది.
వర్క్ ఇంకా గోల్డ్ బ్లౌజ్ కుట్టించుకుని ఉంటే దీంతో పాటు వచ్చింది బాగుండదు, ఇంత లుక్ ఉండదు.
ఇదిగో ఇలా అసలు భలే కుదిరింది శారీ అయినా బ్లౌజ్ అయినా.
ఇది బ్లౌజ్ అండ్ ఇది saris. These are my blouses and saris. మీకేం నచ్చింది? మీకు ఏం నచ్చింది పర్సనల్గా? ఆబ్వియస్లీ. సో ఈ బ్లౌజెస్ అన్నీ కూడా, ఆ బ్లౌజెస్ కూడా తన దగ్గరే, కానీ ఇవి మెయిన్ ఈవెంట్ బ్లౌజెస్ కాబట్టి నేను స్పెషల్గా చూపిస్తున్నాను. చాలా హార్డ్ వర్క్ పెట్టి చేశారు. వాళ్ళ దగ్గర అన్ని కైండ్స్ ఆఫ్, ఈ మధ్య కంప్యూటర్ అండ్ ఎంబ్రాయిడరీ కూడా స్టార్ట్ చేశారు. సేమ్ అది కూడా మగ్గం వర్క్ లానే కనిపిస్తుంది. They have everything at their boutique. మనం డ్రెస్ డిజైనింగ్ దగ్గర నుంచి, బ్లౌజెస్ డిజైనింగ్ దగ్గర నుంచి అన్నీ చేయించుకోవచ్చు. అన్ని సర్వీసెస్ ఉన్నాయి. వాళ్ళ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలాసార్లు, I mean, ఇంతకుముందు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కూడా I told about Second Beauty Boutique. They are worth. ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది, క్వాలిటీ కానీ వాళ్ళు చేసింది కానీ చాలా బాగుంది. Do check them. మీకు నచ్చితే మీ ఈవెంట్స్కి తప్పకుండా వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళ దగ్గర సర్వీసెస్ తీసుకోండి. మీకు నచ్చుతాయని అనుకుంటున్నా. నాకైతే ఈ బ్లౌజ్ అసలు సూపర్గా నచ్చింది. నెక్స్ట్ ఇది, నెక్స్ట్ ఇది. అంటే నాకు మూడు నచ్చే నేను చేపించుకున్నాను. బట్ ఆర్డర్ వైజ్ చెప్పాలంటే ఇట్లా. మీకు?
అన్నిటికీ ఫస్ట్ ర్యాంక్.
అబ్బో, మీకు?
నన్ను అడుగుతున్నావా?
ఆ.
Okay, that is good.
ఇది కదా ఫస్ట్ ఇది, సెకండ్ ఇది, థర్డ్ ఇది. అన్ని బాగున్నాయి యాక్చువల్లీ. అంటే ఎక్కువ నాకు ఇది నచ్చింది. నా మెయిన్ శారీ ఇదే కాబట్టి నేను అసలు నేను ఎన్నిసార్లు వేసుకున్నానో దీన్ని. వేసుకుని కాసేపు ఉన్నాను తెలుసా, వేసుకొని ఇలా కూర్చున్నాను కాసేపు. This is going to be my సీమంతం blouse and నేను రెండు శారీలు కట్టుకోలేను అని మా మమ్మీకి చెప్తున్నా ఇప్పుడే. ఎందుకు అని అంటే నాకు నడవడమే కష్టంగా ఉంది, రెండు శారీస్ కట్టుకోలేనేమో. ఒకటి మమ్మీ వాళ్ళు పెట్టాలి కూర్చున్నప్పుడు, ఆ తర్వాత నేను శారీ మార్చుకొని రావాలి. So I don't think I will be able to change. చూద్దాం ఆ రోజు ఎట్లుంటుందో.